ఈ మధ్య మనం మద్యం మత్తులో ఉన్నటువంటి ఎంతోమంది కొడుకుళ్ళు తండ్రుల్ని, తండ్రుల్ని కొడుకుళ్ళు, లేకపోతే ఇంకొకరు ఒకరిని చంపుకుంటున్నారు కేవలం మద్యం మత్తు వల్ల. నర్సీపట్నంలో కూడా ఇదే జరిగింది. Retired army officer Katari Ramana, 70 సంవత్సరాల వ్యక్తి, తన భార్య చనిపోయింది. కొడుకు 32 సంవత్సరాలు ఉన్నటువంటి భాస్కర్ రావుతో కలిసే ఉంటున్నారు. కూతురు పావని పెళ్ళైపోయింది. ఆమె కూడా అక్కడ నర్సీపట్నంలోనే ఉంటున్నారు. అప్పుడప్పుడు తండ్రిని తమ్ముడిని చూసి వెళ్ళిపోతుంటారు ఆమె. అయితే నిన్న రాత్రి మద్యం మత్తులో ఉన్నటువంటి తన తండ్రిని అనవసరంగా డబ్బులు దుబారాగా ఖర్చు పెడుతున్నావని కొడుకు అన్నాడు. అలాగే కొడుకును కూడా తండ్రి అన్నాడు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగి చివరికి కోపాన్ని తట్టుకోలేక మద్యం మత్తులో తండ్రి రమణ కొడుకు భాస్కర్రావు తలపై చపాతీ కర్రతో కొట్టి చంపేశాడు. ఆయన మద్యం మత్తులోనే అలాగే వెళ్ళి తన గదిలోకి వెళ్ళి పడుకుడిపోయాడు. ఉదయం వచ్చి చూసేసరికి కొడుకు రక్తపు మడుగులో ఉండి అలాగ అక్కడికక్కడే చనిపోయాడు. తరువాత లబోదిబోమంటూ తన పని మనిషికి జరిగిన విషయమంతా చెప్పి పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ చేశారు. పోలీసులు వచ్చిన తర్వాత జరిగిందంతా కొడుకు నేనే చంపేశానని ఒప్పుకున్నాడు తండ్రి రమణ. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏది కూడా అతి ఉండకూడదు. ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉండకపోతే అతి ఏది మంచిది కాదు. మాట కూడా మంచిది కాదు, పనులు మంచివి కాదు.